హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాయనమ్మకి బియ్యం ఇస్తున్నారు, సంవత్సరికం అనమాట. ఏమేమి వండుతున్నారో కూడా నాకు తెలియదు. ఇక్కడ మా చెల్లి వస్తుంది, మా డాడీ వాళ్ళ చెల్లి. నాకు నేను చిన్నప్పటి నుంచి లలితక్కనే పిలుస్తా. అక్క, ఏమేమి వండుతుర్రు చెప్పు.
మటన్, చికెన్, ఇంకా ఆలుగడ్డ కర్రీ, సాంబార్, మజ్జిగ.
సరే, చూద్దాం రండి. ఇది బోటి కర్రీ. ఇది వైట్ రైస్. బగారా రైస్ అయితే అందరు తినరని చెప్పి వైట్ రైస్ ఇట్లా చేసినాం. ఇట్లా ఏమంటారు, శనగలా? గుడాలా?
గుడాలు, గుడాలు.
గుడాలు, బోటిలకి గుడాలు వేసుకొని తింటే మస్తు ఉంటుంది. తెలంగాణ స్పెషల్.
పెద్దమామ పెద్దమామ, మా పెద్దమామ ఈయన.
మటన్ కూర. ఇది మా పెద్ద మామ, మా డాడీ వాళ్ళ చెల్లె హస్బెండ్, పెద్ద ఆయన.
గుడాలు వేసిర్రు, బోటి బాగుంది.
ఈయన మా తాత.
తాత కనిపిస్తలేడు.
మా తాత ఈయన. హాయ్ చెప్పు తాత. ఈయన మా తాత, ఆయన మా పెద్ద మామయ్య, మా మమ్మీ వాళ్ళ పెద్దన్న, మా మమ్మీ వాళ్ళ నడిపి అన్న.
రెండు
మామయ్య, అక్క మామయ్య.
డాడీ.
ఈడు మా బుడ్డాడు, మా
డాడీ, హాయ్ చెప్పు డాడీ.
Bye, bye, bye.
వీళ్ళంతా వంటలు మాస్టర్లే అనమాట. మాకు అసలు వంటలు చేసుకునే అవసరం కూడా లేదు. వీళ్ళని పెట్టుకుంటే అన్ని వంటలు చేసేస్తారు. ఇదేమో బగారా రైస్.
బగారా రైస్.
వేడి వేడిగా ఉంది, చల్లగా తింటే మస్తు ఉంటుంది. ఆడ చికెన్ ఫ్రెండ్స్, అక్కడ చికెన్ కర్రీ అవుతుంది.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
వాయిస్ డిస్టర్బెన్స్ ఉందని చెప్పి ఏమనుకోకండి, మైక్ అయితే లేదు, అందుకే అలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇక్కడైతే వంటలు అయితే మొత్తం మ్యాక్స్ ప్రిపేర్ అయిపోయాయి. క్యాటరింగ్కి ఇచ్చేవాళ్ళము. మీరు అడగొచ్చు, క్యాటరింగ్కి ఇవ్వచ్చు కదా అక్క, మరి ఎందుకు క్యాటరింగ్కి ఇవ్వలేదు అని చెప్పేసి. ఎందుకు అంటే మాకు టేస్ట్ అనేది అసలుకి నచ్చలేదన్నమాట చేయించుకున్న వాళ్ళ దగ్గర. బేసిక్గా మనం ఎవరికైనా పెట్టేటప్పుడు టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్గా, టేస్ట్ నచ్చితేనే కదా వాళ్ళు మంచిగా తింటారు. పెట్టేదేదో మనం మంచిగా పెట్టాలని చెప్పేసి ఇంకా మా ఇంట్లోనే మొత్తం అందరు కలిసి వండారు. పెద్ద పెద్ద ఫంక్షన్స్ వస్తే మటుకు బయట వాళ్ళతో ప్రిపేర్ చేయించుకుంటాము. కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కానీ ఏదున్నా ఇంట్లో వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. మా ఇంట్లో వంటలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి. అందరూ వంటల మాస్టర్లే. మా మేనత్తలు కానివ్వండి, మామయ్యలు కానివ్వండి, ఎవరైనా చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. టేస్ట్ మాత్రం అద్రిపో. కర్రీస్, రైస్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు పూజ చేసుకోవడమే ఆలస్యము. సో మా అక్క అయితే అన్ని వంటలు అయిపోయిన తర్వాతకి గంధం, కుంకుమ పెడతారు మా దాంట్లో. మీ దాంట్లో పెడతారో లేదో అయితే నాకు తెలీదు. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇస్తరాకులో రైస్ వాళ్ళకి ఏమేమి ఇష్టమో అన్నీ పెడతారు. ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మా డాడీ మొక్కుకున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, మాకు ముగ్గురు మేనత్తలు, మా డాడీకి ముగ్గురు చెల్లెలు, ఒక తమ్ముడు. అండ్ ఇక్కడ మా బాబాయ్, మా మమ్మీ, మా ముగ్గురు మేనత్తలు ఫోటో దిగుతున్నారు అనమాట. మా పిన్ని బిజీగా ఉండి రాలేదు.
ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. స్టార్టింగ్లో నించుంది మా పెద్ద మేనత్త కోడలు, మా పిన్ని వాళ్ళ సిస్టర్, పక్కన మా మేనత్త వాళ్ళ కూతురు, మా అక్క. నేను లేనని అనుకోకండి, నేనే వీడియో తీస్తున్నా కాబట్టి అందులో నేను లేను. సో వడ్డియడం అయిపోయింది అక్కడ, ఇంకెవ్వరు రావట్లేరు. సరే వీడియో తీద్దాం, క్యాప్చర్ చేద్దాం అన్నట్టు వీడియో తీశాను. ఇంకొకటి, మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి ముందే ఇలా కొంచెం గ్రాస్ వేసి కొంచెం పార్క్ టైపే ఉంటుంది. మా అత్తలు ఇట్లా ఫోటో దిగడానికని వచ్చారు.